ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం మీకోసమే. అదేమిటంటారా? ప్రభువే తాను స్వయముగా చెప్పిన మాట. ఎవరైతే ఆ ప్రభువుని ప్రేమిస్తూ పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడి మీరు ఎవరైతే మా వాళ్ళు అనుకున్నారో వాళ్ళందరూ మిమ్మల్ని ద్వేషించుతున్న వేళలో నా ప్రభు మీతో చెప్తున్న మాట జాగ్రత్తగా వినండి. అదేమిటనంటే మార్కు సువార్త 10వ అధ్యాయం 30వ వాక్యం. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా ప్రియ దేవుని పిల్లలారా, జీవితంలో అనేక మందితో దూషింపబడుతూ ఉన్నారు కదా, మీరు ద్వేషింపబడుతూ ఉన్నారు కదూ, అవమానాలను ఎదుర్కొంటున్నారు కదూ, నీకేమున్నది అని నిన్ను చులకనగా మాట్లాడుతున్నారు కదూ. నీతోనే నా ప్రభువు మాట్లాడుతున్నాడు ఈరోజు. అదేమిటనంటే, ఇప్పుడు హింసింపబడుతూ ఉన్నావు, ఇప్పుడు దూషింపబడుతూ ఉన్నావు నీవు, ఇప్పుడు అవమానాలు పొందుతున్నావు నీవు. మీకు ఒక విషయం తెలుసా? దేవుడు మీకు నూరంతలు ఆశీర్వాదమును ఇవ్వబోతున్నాను అని మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానమును స్వీకరిస్తావా? ఇప్పుడు ఇహమందు హింసలు పొందుతున్న మీరు ఇండ్లు పొందుకుంటారు, మీరు ఆప్తులను పొందుకుంటారు, ఆత్మీయులను పొందుకుంటారు, అన్నదమ్ములను పొందుకుంటారు, తల్లిలాంటి ప్రేమ చూపే ఆప్తులను సంపాదించుకుంటారు. ఇవే కాదు, ఇప్పుడు ఇహమందు హింసింపబడుతున్న మీరు రాబోవు లోకమందు నిత్య జీవమును కూడా పొందుకుంటారు. అంటే ఈ భూమి మీద సకల సర్వ సంపదలతో నింపబడతారట. ఆ మీదట పరలోక రాజ్యము మీరు ప్రవేశిస్తారట. దేవుడు మీకోసమే తన రాజ్యాన్ని నిర్మించాడు. ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారా? అయితే మీరు కన్నులు మూయండి. ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అవును నాయనా, నీవు చెప్పినట్లుగానే మిమ్మల్ని నమ్ముకున్న పిల్లలు ఈ అన్యుల దేశములో, ఈ లోకములో ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. నాయన, నీవు చూస్తూ ఉన్నావు గనుకనే నీ బిడ్డలు బాధపడుతున్న వారి పట్ల ప్రేమ చూపి ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు మీరు నూరంతులు దీవించబడతారని చెప్పావు ప్రభువా. ఈ వాగ్దానమును ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో వారిని ఈ రోజు నుండి మీ ఆశీర్వాదపు మేలులతో తృప్తిపరిచి నాయన నూరంతలుగా నీ పిల్లలు దీవించబడటానికి మీరు ఈ క్షణమందే మీ ప్రేమ నీ బిడ్డల మీద కురిపించినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ నా దేవుడికి నన్ను దీవిస్తున్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, నా దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈ ఆశీర్వాదము నాకే. ఇప్పటి వరకు దూషింపబడ్డ నన్ను, ఇప్పటి వరకు ద్వేషింపబడిన నన్ను నా దేవుడు దర్శించాడని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, ఈ నమ్మిన వారికి నమ్మినన్ని అద్భుత సూచక కార్యాలు చేసే నీవే ఈ బిడ్డలను దీవించుచున్నందుకు స్తుతి చెల్లించుచు వాగ్దానమును స్వీకరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని స్వీకరించారు కదూ, ఖచ్చితముగా ఇల్లు లేదని, పిల్లలు లేరని, ఉద్యోగం లేదని, అసలు మన మతాన్ని విడిచి ప్రభువుని ఎందుకు నమ్మావని, ఇప్పటి వరకు నిన్ను ఒంటరిగా ఎవరైతే వెలివేసినట్లుగా చూశారో వాళ్ళందరి కన్నుల ఎదుట దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. నమ్మండి, ఈ రోజు నుండి ఆశీర్వాదాన్ని పొందుతారు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. వినుకొండలో ఏప్రిల్ 26వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
మా పాప, ఈ పాప గర్భసంచికి ఇన్ఫెక్షన్ అయింది. అయితే అయ్యగారు ప్రార్థన చేశారు, ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది. గర్భసంచికి గడ్డ వచ్చింది. ఆ గడ్డ మరి 2 సంవత్సరాలు బట్టి కూడా డేట్ నాడు విపరీతమైన నొప్పి, చచ్చిపోయినంత నొప్పి వచ్చేస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్ళి దాన్ని అయ్యగారి దగ్గరికి వచ్చాము. ప్రభా, టీవీ కార్యక్రమం చేస్తాను, నా బిడ్డకి ఈ నెలలో ఏ నొప్పి రాకూడదు ప్రభా అని ప్రార్థన చేసుకున్నాను. చేసుకుంటే ఏ నొప్పి రాలేదు. ఈ టీవీ కార్యక్రమం స్పాన్సర్ చేసుకొని వచ్చాము. చిన్న సాచుకుని దేవుడు దీవించిన కాక.